ఓం శ్రీ మాత్రే నమః. ఈ వీడియో దసరాలో పోస్ట్ చేయాల్సింది లేట్ అయిందండి. ఈ సంవత్సరం అందరూ దేవీ నవరాత్రులను ఎలా జరుపుకున్నారు? పూజలన్నీ బాగా జరిగాయా? మా ఇంట్లో అయితే పూజలు చాలా బాగా జరిగాయండి. ప్రశాంతంగా నాకు నచ్చినట్లుగా నేను ఎప్పుడు చేసుకునే విధంగా చేసుకున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నది మహిషాసుర మర్దిని మా అబ్బాయి వేస్తున్నాడండి. ఎలా వేశాడు, ఇంకా తను ఎంత ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నవరాత్రుల సందర్భంగా రోజుకొక అవతారంలోని ఉండే అమ్మవారిని ఇంట్లో పూజించుకుని నేను వైజాగ్లో ఉండే మాకు దగ్గరగా ఉన్న గుళ్ళకైతే వెళ్ళాను. ఈరోజు మీకు చూపించే గుడి చాలా స్పెషల్ అండి. చాలా అందంగా ఉంటుంది ఆ గుడి. వైజాగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా తప్పకుండా ఈ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోండి. ఇంతకీ ఎక్కడ ఉంది ఆ గుడి, ఆ గుడిలో అమ్మవారు ఎవరు అని అనుకుంటున్నారా? అదేనండి, మనం ఋషికొండ వెళ్ళే దారిలో ఉన్న మహాలక్ష్మి దేవాలయము. ఇంకా సింపుల్గా మనకు తెలియాలి అని అంటే ఇస్కాన్ టెంపుల్కి కొంచెం పక్కనే ఉంటుందండి ఈ టెంపుల్ అనేది. చాలా ప్రశాంతంగా ఉంటుంది. మహాలక్ష్మి అమ్మవారిని చూస్తూ ఉంటే అలా చూడాలనే అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, విగ్రహం అయితే చాలా నిండుగా చాలా అందంగా ఉన్నారండి అమ్మవారు అయితేను. ఆ గుడి ప్రాంగణం అంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ ఉండే ప్రతి స్తంభం మీద కూడా నవగ్రహ అధిపతులను అయితే ఇక్కడ చెక్కి ఉంచారండి. ఆ శిల్పి ఎవరో కానీ చాలా బాగా కట్టారండి ఈ దేవాలయాన్ని. ఈ గుడిలోని ప్రతి ఒక్క ప్లేస్లోని కూడా మనకు దేవతామూర్తులు కనిపిస్తూ ఉంటారు. ఏదో ఒకటి మనం నేర్చుకుంటూనే ఉంటాము. చూస్తున్నారా అండి, ఆ గోడ మీద చెక్కిన డిజైన్ అయితే ఎంత బాగుందో. తర్వాత అక్కడ గోడను ఖాళీగా ఉంచకుండా మన విష్ణుమూర్తి దశావతారాలను కూడా అక్కడ మొత్తం అన్నీ కూడా చెక్కి ఉంచారండి. అక్కడికి వచ్చిన పేరెంట్స్ అయితే పిల్లలకు ప్రతి ఒక్కటి వివరించి చెప్తున్నారన్నమాట.
ఇప్పుడు మీరు చూస్తున్నది దుర్గాదేవి ఆలయం వెనుక భాగం. రథచక్రాలతోని ఐరావతాలతోని ఎంత బాగా ఆ శిల్పి చెక్కారో కదా.
వైజాగ్లో ఉండేవారు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. తప్పకుండా మీకు అందరికీ ఈ దేవాలయం అనేది నచ్చుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక్కొక్క అవతారం గురించి నేను మా అబ్బాయికి అయితే వివరిస్తూ ఉన్నాను. తను కూడా అక్కడ చదివి చెప్తూ ఉన్నాడు అనమాట. తను తెలుగు రాదు కనుక హిందీలో చదువుతున్నాడు.
మనం ఎప్పుడూ కూడా పిల్లలకు చదువు ఆటలే కాకుండా ఇలా దేవాలయాలకు తీసుకొని వెళ్ళి దేవుళ్ళ విశిష్టత, ఆ ప్రాంగణంలో ఉండే ఆ దేవతామూర్తుల యొక్క విశిష్టత మనం చెప్తూ ఉండాలి పిల్లలకు. ఈ కాలంలో పూజలు, వ్రతాలు, నోములు, పండుగలు అని అంటే అవి కేవలం సోషల్ మీడియాకు పరిమితం అవుతున్నాయి. అంటే వేరే వాళ్ళు చేస్తున్నారు, నేను వాళ్ళకంటే బాగా చేయాలి అని చేస్తున్నారో, భక్తితో చేస్తున్నారో అర్థం కావటం లేదు. ఆడంబరాలకు పోయి డబ్బులను వృధా చేస్తున్నారు కూడా. అది ఏ విధంగానో తెలుసా?
దేవునికి మనకున్నంతలో పెట్టాలి తప్ప వేరే వాళ్ళను చూసి వేరే వాళ్ళు ఆ విధంగా డెకరేట్ చేశారు కదా, నేను చేయాలి, అంతకంటే బాగా చేయాలి అని వృధా ఖర్చులు చేస్తున్నారు. ఇంతకు మునుపు మన అమ్మగారింట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఆనవాయితీ ఎలా ఉందో ఆ విధంగానూ, అత్తగారింటికి వచ్చిన తరువాత వాళ్ళ ఆనవాయితీ ప్రకారము మనం పూజలు, నోములు, పండుగలు చేసుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తరువాత తెలియని వాళ్ళు నేర్చుకోవడం తప్పులేదు. కానీ మన ఇంట్లో ఆనవాయితీని పక్కన పెట్టి వేరే వాళ్ళు చేస్తున్నారు అని మనం చేయటం తప్పు. ఎగ్జాంపుల్, కొంతమందికి కలసం ఉండదు, కానీ వేరే వాళ్ళు చేస్తున్నారు కదా అని ఆడంబరాలకు పోయి కలసం పెట్టుకుంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? పెద్దవాళ్ళు ఊరకనే చెప్పరు. మనకు సాంప్రదాయాలు, ఆచారాలు అనేవి పెద్దవాళ్ళ నుండి వస్తాయి. వాటిని మనం పాటించాలి. కొందరికి కలసం ఆనవాయితీ ఉండదు, కానీ కలసం పెడతారు. అంతా మంచి జరిగితే పర్వాలేదు, కానీ కొంతమందికి కలసం అచ్చురాదు. అటువంటి వారు వేరే వాళ్ళని చూసి మనం మారటం కంటే మనకు మన పెద్దవాళ్ళు ఎలా చెప్పారో ఆ విధంగా పూజ చేసుకుంటే మంచిది. దేవుడి పూజకు ఏమైతే కావాలో వాటిని మాత్రమే తెచ్చుకొని సింపుల్గా చేసుకోవాలి. వాళ్ళు బొమ్మ పెడుతున్నారు, నేను బొమ్మ పెట్టుకోవాలి. వాళ్ళు పందిరి పెడుతున్నారు, ఇంట్లోనే చిన్న చిన్న పందిర్లు పెట్టాలి. ఇటువంటివన్నీ దేవుడు అడగలేదండి. ఎవరికి ఉన్నంతలో వాళ్ళు పూజలు చేసుకుంటే సరిపోతుంది. ఈ కాలంలో పండుగలంటే అమ్మో పండుగ వస్తుందా అని భయపడాల్సి వస్తుంది. చాలామంది ఇంట్లో అప్పు చేసి మరీ కూడా పండుగలు అనేవి జరుపుతున్నారు. మన చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్కి అర్థమవుతుంది పండుగ అంటే ఎంత సరదాగా ఉండేదో. పండుగ వస్తుంది అంటే కొత్త బట్టలు, పిండి వంటలు. కానీ ఇప్పుడు హంగామా, ఇతరులతో పోల్చుకొని ఖర్చు. ఇవన్నీ ఎవరి చేతిలో ఉన్నాయండి? మన ఇంట్లో ఉండే ఆడవాళ్ళ చేతిలో మాత్రమే ఉంటాయి. కనుక మనం ముందు మారితే ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. దాన్ని బట్టి పండుగ కూడా చాలా ఆనందంగా జరుపుకుంటాము. మార్పు అనేది ఎక్కడి నుంచో స్టార్ట్ అవ్వకూడదండి. ముందు మనం మారాలి. తరువాత మన ఇంట్లో పద్ధతులను మార్చుకుంటూ అలా మార్పుని కొనసాగిస్తూ ఉండాలి. మంచి వైపు వెళ్ళాలే తప్ప చెడు వైపు కాదు. చెడు ఎప్పుడూ తొందరగానే ఆకర్షిస్తుంది. అదే మంచి నేర్చుకోవాలని అంటే టైం పడుతుంది, కానీ మనం ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ఏదైనా అలవాటు అవుతుంది.
వైజాగ్లో ఉన్న వాళ్ళు మాత్రం ఈ టెంపుల్ని మిస్ కావద్దండి, చాలా బాగుంటుంది. ఇది నవరాత్రుల్లో నేను పోస్ట్ చేయాల్సిన వీడియో, లేట్ అయింది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. మీరందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నా నెక్స్ట్ వీడియోలోనైతే నేను ఫేస్ రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎంతమంది ఓకే అంటారు అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కానీ ఈ గుడి మార్నింగ్ టైంలో వెళ్తే ఒక విధంగా ఉంటుంది, రాత్రి వెళ్ళినప్పుడు ఇంకా ఆకర్షణీయంగా అందంగా కనబడుతుంది. Thank you for watching అండి. కానీ ఒక్క రిక్వెస్ట్ అండి, ఇంతవరకు చూసారు అని అనుకుంటే వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మీకు నచ్చే ఉంటుంది కదా, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది, మరింత మందికి రీచ్ అవుతుంది మీరు షేర్ చేయటం వల్ల.